అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 26వదైన తమిళనాడు రాష్ట్రంలో కళ్ళకురిచి జిల్లాలో ఆది తిరువరంగం ప్రాంతంలో గల ఆదిరంగం రంగనాథస్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువుని ఆదిరంగం రంగనాథస్వామి అని, లక్ష్మీదేవిని రంగనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయం దక్షిణ పెన్నై నదీ తీరాన కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
3 అంతస్తుల ప్రధాన రాజగోపురాన్ని 3 ప్రాకారాలను కలిగి 2 ఎకరాల విస్తీర్ణములో గల ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు.
నమో నారాయణాయ.
ఈ ఆలయ గర్భగుడిలోని రంగనాథస్వామి యొక్క విగ్రహము శ్రీరంగంలోని రంగనాథస్వామి కంటే అతి పెద్దది. అందుకే ఈ ఆలయాన్ని పెరియ పెరుమాళ ఆలయం అని కూడా పిలుస్తారు. స్కంద పురాణంలోని ఉత్తరాఖండలో ఈ ఆలయం యొక్క ప్రస్తావన కలదు. ఈ ఆలయ గర్భగుడిలో 29 అడుగుల పొడవు కలిగిన రంగనాథస్వామి యొక్క విగ్రహము దక్షిణం నుంచి ఉత్తరం వైపు తూర్పు ముఖముగా ఆదిశేషునిపై శయనిస్తున్న భంగిమలో కలదు. తల వద్ద శ్రీదేవి, పాదాల వద్ద భూదేవి కొలువై ఉన్నారు. ఆలయం యొక్క అర్ధమండపములో ఆళ్వార్లు మరియు గరుత్మంతుని యొక్క విగ్రహాలు కలవు.
ఓం నమో.
ఈ ఆలయం యొక్క మొదటి ప్రాకారములో అత్యంత ప్రాచీనమైన ఇటుకలతో చేసిన ధాన్యాగారం కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
రంగనాయకి అమ్మవారికి ప్రత్యేక మందిరము కలదు.
నారాయణాయ.
ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ కోదండరాముడు, ఆంజనేయ స్వామి, వరదరాజ పెరుమాలు, విశ్వక్సేనుడు, ఆండాళ్ అమ్మవారు మరియు కృష్ణుని యొక్క విగ్రహాలు కలవు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఆలయ మొదటి ప్రాకారములో మహావిష్ణువు యొక్క అతి పెద్ద పాదాల విగ్రహము కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. సోముక అనే రాక్షసుడు దేవతలను ఓడించి వారి వద్ద నుంచి వేదాలను దొంగిలించి సముద్రం కింద దాంకున్నారు. దేవతలు ఋషులు వేడుకోగా మహావిష్ణువు మత్స్యావతారము ధరించి అసురుణ్ణి వధించి వేదాలను రక్షించి బ్రహ్మకు ఇవ్వడమే కాకుండా వేద పాఠాలను బ్రహ్మకు బోధించారు. దేవతల యొక్క కోరిక మేరకు మహావిష్ణువు ఈ ప్రదేశంలో కొలువైనారు. ప్రాచీనమైన ఈ ఆలయాన్ని దేవశిల్పి విశ్వకర్మ నిర్మించగా చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు అభివృద్ధి పరిచారు.
ఓం నమో
కృతయుగములో సురతకీర్తి అనే రాజు నారద మహర్షి సూచనల మేరకు ఈ ప్రదేశంలో మహావిష్ణువు గురించి తపస్సు చేసి స్వామి అనుగ్రహముతో సంతాన ప్రాప్తి పొందారు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము కృతయుగము నుంచి ప్రధానంగా మహావిష్ణువు దశావతారాల్లో ప్రథమావతారమైన మత్స్యావతారము నుంచి ఉంది కనుకనే ఈ ఆలయాన్ని ఆదిరంగం అని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
నారాయణాయ.
సద్గుణ సంతానం కోసం, ఉన్నత విద్య, ఉద్యోగాల కోసము, ఆరోగ్యం కోసము భక్తులు ఈ ఆలయంలోని రంగనాథ స్వామిని పూజిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ ఆలయము ప్రఖ్యాత దివ్యదేశమైన తిరుక్కోవిలూరులోని ఉలగలంత పెరుమాళ ఆలయానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో కలదు. తిరుక్కోవిలూరు నుంచి మల్లూరుపేట వరకు బస్సులో వచ్చి అక్కడి నుంచి ఆటోలో ఆదిరంగం ఆలయాన్ని చేరవచ్చు. తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి తిరుక్కోవిలూరుకి బస్సు సౌకర్యం కలదు. తిరుక్కోవిలూరు నుంచి మల్లూరుపేటకు ప్రతి అర్ధగంటకి బస్సు సౌకర్యం కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ఆది తిరువరంగములోని ఆదిరంగం రంగనాథ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.